Srikakulam జిల్లాలో బౌద్ధుల యొక్క ఆనవాళ్లను తెలుసుకుని బౌద్ధ మతానికి సంబంధించినటువంటి పురాతనమైనటువంటి కట్టడాలను శ్రీకాకుళం జిల్లా ప్రాంతాన్ని రాష్ట్ర పర్యాటక ప్రాంతంగా ప్రకటించాలి అని శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు బౌద్ధిహీన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవి రవిని, పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావుని కోరారు. దంతపురి ప్రాంతాన్ని రాష్ట్ర పర్యాటక ప్రాంతంగా ప్రకటించి దేశ విశేషాల విదేశీయులకు ఈ ప్రాంతం యొక్క విశేషాలను, గొప్పతనాన్ని తెలియచేయవలసిందిగా సంబంధిత శాఖలకు విన్నవించుకున్నారు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న బుద్ధిస్ట్ మాంక్స్ పర్యాటకులకు అల్పాహారం, భోజన వసతి సౌకర్యం కల్పించవలసిందిగా కోరారు. ముఖ్యంగా దంతపురిలో ప్రాంతంలో Budhisim విశ్వవిద్యాలయం నెలకొల్పవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా media federation association, YouTube journalist association, బాలల హక్కుల పరిరక్షణ సమితి లీగల్ అడ్వైజర్ అయిన డాక్టర్ గుండపాల మోహన్ మరియు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర బౌద్ధ సంక్షేమ సంఘ అధ్యక్షులు గణపతి జగదీశ్వరరావు పాల్గొన్నారు.
And monks from Japan. So uh, now I have the opportunity to visit this place, historically known as a uh, realm of King Dantakumara, who is said to have been a, uh, he is said to have brought the uh, Buddha uh, tooth relics to Sri Lanka. So that is uh, so Buddha's tooth relics is quite valuable from the uh, viewpoint of Buddhist religious spirituality. Uh, so Buddha Dhatu, we say Buddha Dhatu uh, uh, from the uh, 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 with, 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 uh, with respect. So to praise the important work, to praise uh, important deeds of Dantakumara, I hope the university for monks and nuns learning Buddhism, uh, uh, which is spread now all over the world, uh, the, including the Mahayana and the Theravada. So uh, now historically in northern India, there are already there are several uh, very great universities supported by uh, Tibetan uh, monks culture.
So at the same time, uh, we can do, we can surely build the another central university in southern India. So this is a very, very right place to build and praise the Buddhism again, to revive the Buddhism again. Thank you very much.
నమో ధమ్మాయ, నమో సంఘాయ. ఇక్కడ దంతపురి, ఆ, నా పేరు బోధిహీన్, ఆ, శ్రీలంక తెలుగు బౌద్ధ తెలుగు మాట్లాడే బౌద్ధ భిక్షువుని. గతంలో మేము రావడం జరిగింది. అప్పటికి ఇప్పటికి కొద్దిగా అభివృద్ధి చేశారనుకుంటున్నాను. చుట్టూ గోడలు కట్టారు, కొద్దిగా ఉంది, ఇంకా దీన్ని డెవలప్ చేయాలి. ముఖ్యంగా దంతపురిలో ఎక్కువ ఖాళీ స్థలం ఉంది. దీన్ని ఒక ఒక బుద్ధిజం మీద, బుద్ధిజం నాలుగు భాగాలుగా ఉంది కాబట్టి ఆ నాలుగు భాగాలకు సంబంధించిన ఒక యూనివర్సిటీ పెడితే, బుద్ధిస్ట్ యూనివర్సిటీ పెడితే, ఆ Hinayana Buddhism and Mahayana Buddhism and Theravada, Vajrayana బుద్ధిజాలకి masters ప్రత్యేకంగా మాంగ్సే ఇక్కడికి వచ్చి మాస్టర్లు వచ్చి ఆ బుద్ధిస్ట్ ఐడియాలజీని ఇక్కడ చెప్తారు. అలాగే ఒక గ్రేట్ మా మాస్టర్ ఆ చైనా నుంచి వచ్చారు. వారు కూడా
Uh, you see.
U C U C he's a great Mahayana tradition master. మరి వీళ్ళందరూ మనకి వచ్చి టీచర్స్గా ఉంటారు. మనకి ఒక యూనివర్సిటీ ప్రభుత్వ పరంగా మీరు కట్టడి ఇక్కడే కడితే, ఇక్కడ సుమారు ఆనాడు కంతి విశ్వనాథ్ గారు వచ్చినప్పుడు చెప్పారు, ఒక ఆరు వందల ఎకరం ఖాళీగా ఉందంట. మరి ఇక్కడ మనం గవర్నమెంట్ తలుచుకుని వెంటనే యూనివర్సిటీ స్టార్ట్ చేస్తే అది మన ఆంధ్రప్రదేశ్కే మంచి అభివృద్ధి అభివృద్ధి అవుద్ది. అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు కొద్దిగా శ్రద్ధ వహించాలని, వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు, వాళ్ళు కొద్దిగా శ్రద్ధ వహించి మన చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పి, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు ఇప్పుడు బుద్ధిజం మీద బౌద్ధం యొక్క మన చరిత్రని బయటకు చెప్తేనే మనకి ముందుకెళ్తుందని అంటున్నారు. యూనివర్సిటీ పెట్టి మరి బౌద్ధులకి మంచి ఆశ్రయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.
Mm, uh, so what, what, what should I talk about?
వచ్చి చేస్తారండి.
స్వామి
ఓ రౌండ్ వేస్తాం,
ఇది
చెప్పులు తిరుగుతాం.
వెళ్ళొచ్చు చెప్పులు. ఇక్కడ ఇక్కడ చిన్నగా గుండం గుండం ఉంది, గుండం అక్కడ గుండం ఉంటుంది.
ఇక్కడే కొంచెం చూసారు.
గుండం ఉంటుంది, గుండం. స్టేట్మెంట్ ఇచ్చింది.